డిఆర్ న్యూస్ కు స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం రామచంద్రపురంలో కృత్తివేంటి పేర్రాజు పంతులు ప్రభుత్వ పాఠశాల కాలేజీ గ్రౌండ్లో ఉదయం నడక వల్ల వచ్చే లాభాలు. ఉదయం నడక వల్ల శారీరక, మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇది రోజును యాక్టివ్గా ప్రారంభించడానికి సహాయపడుతుంది. గుండెను బలోపేతం చేస్తుంది. రక్తపోటును తగ్గిస్తుంది. బరువును నిర్వహించడానికి సహాయపడుతుంది. జీవక్రియను పెంచుతుంది. కేలరీలను బర్న్ చేస్తుంది. కాళ్లు మరియు ఉదర కండరాలు టోన్ అవుతాయి. మొత్తం బలం మరియు ఆరోగ్యం మెరుగుపడుతుంది. మానసిక ప్రయోజనాలు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మనస్సు క్లియర్ అవుతుంది. ఒత్తిడి తగ్గుతుంది. వారంలో చాలా రోజులలో రోజుకు ముప్పై నిమిషాలు లేదా అంతకంటే ఎక్కువసేపు నడవడం మంచిది. రోజుకు ముప్పై నిమిషాలు నడవలేకపోతే, తరచుగా చిన్న నడకలు కూడా ప్రయోజనకరంగా ఉంటాయి. కండరాల నొప్పులు, అలసట పెరగడం మరియు నడవడానికి తక్కువ ప్రేరణ మీరు అతిగా చేస్తున్నారనే సంకేతాలు. నడక అనేది ఒక సహజ చర్య. ఎలాంటి ఖర్చు లేని వ్యాయామం. ఎక్కడైనా, ఏ సమయంలోనైనా ఈ వ్యాయామం చేయవచ్చు. నడక అనేది ఒక ఏరోబిక్ చర్య. శరీరం దిగువ భాగంలోని అనేక కండరాలు ఇందులో భాగం అవుతాయి. నడక వల్ల కలిగే ప్రయోజనాలు చాలా ఎక్కువ. నష్టాలు చాలా తక్కువ. సాధారణం కంటే ఎక్కువ వేగంగా, ఎక్కువ దూరం నడవడం వల్ల ఇంకా ఎక్కువ ప్రయోజనాలను పొందవచ్చు. నడక వల్ల గుండె సంబంధిత వ్యాధులు వచ్చే ముప్పు తగ్గుతుంది. రక్తపోటును తగ్గించడంలో సహాయపడుతుంది. వేగంగా నడవడం వల్ల గుండెకు, శ్వాస వ్యవస్థకు ప్రయోజనం కలుగుతుంది. ఆంగ్జైటీ లేదా డిప్రెషన్తో బాధపడేవారికి నడక మరింత మంచిది. నడవడం వల్ల శరీరంలోని ఎముకలు పటిష్టంగా మారతాయి. ఎముకలు పెళుసుగా మారడాన్ని నడకతో నివారించవచ్చు. రోజూ నడిస్తే శరీరంలోని కండరాలు బలంగా మారతాయి. నడక శరీరాన్ని సమతుల్యంగా ఉంచుతుంది. శరీరానికి సరైన ఆకృతిని అందిస్తుంది. కండరాలను ఆరోగ్యంగా మార్చుతుంది. బరువు తగ్గించుకోవడానికి నడక ఒక మంచి మార్గం. నడక వల్ల శక్తి ఖర్చు అవుతుంది. ఫలితంగా బరువు తగ్గవచ్చు. ఉదయం పూట వాకింగ్ చేస్తే ఆకలిని కూడా అదుపులో ఉంచుకోవచ్చు. నడక వల్ల శరీరంలో చక్కెర స్థాయిలో అదుపులో ఉంటాయని అనేక అధ్యయనాల్లో తేలింది. నడక వల్ల కొవ్వు పేరుకోదు. గుండె జబ్బులు, డయాబెటిస్, కాలేయ వ్యాధులకు కొవ్వు పేరుకుపోవడమే కారణం. ఇన్సులిన్కు శరీరం స్పందించే తీరును కూడా నడక మెరుగుపరుస్తున్నడక ఆయుష్షును పెంచుతుంది. నడక వల్ల పదహారు నుండి ఇరవై సంవత్సరాలు అదనంగా జీవించవచ్చు. ఎంత ఎక్కువగా నడిస్తే మరణాన్ని అంత దూరంగా తరిమేయవచ్చు.
నడక కేవలం శరీర దారుఢ్యాన్ని పెంచడమే కాకుండా మానసిక ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. డిప్రెషన్ విషయంలో నడక అనేది ఒక యాంటీ డిప్రెసెంట్గా పనిచేస్తుంది. రోజూ వాకింగ్ చేయడం వల్ల క్రమశిక్షణ అలవడుతుంది. మానసిక స్థితి కూడా బాగుంటుంది. చురుకైన నడక వల్ల కలిగే మరో ప్రయోజనం ఏంటంటే, ఇది పేగుల్లోని బ్యాక్టీరియాపై ప్రభావం చూపుతుంది. నడక వల్ల జీర్ణశక్తి, రోగ నిరోధక శక్తి పెరుగుతాయి. నడిచేందుకు సౌకర్యవంతమైన బూట్లు ఉంటే సరిపోతుంది. అలాగే శరీరానికి సౌకర్యంగా ఉండే దుస్తులు కూడా ధరించాలి. ఒకవేళ ట్రెక్కింగ్కు వెళ్లాలనుకుంటే సరైన బూట్లు, దుస్తులు తప్పనిసరి. మంచి బూట్లు ధరించడం వల్ల నడుముపై ఒత్తిడి తగ్గుతుంది. మోకాళ్లు, చీలమండపై కూడా ఒత్తిడిని తగ్గించవచ్చు. తొలుత నెమ్మదిగా నడకను మొదలుపెట్టి క్రమక్రమంగా వేగాన్ని పెంచాలి. గంటకు ఆరు పాయింట్ నాలుగు కి మీ వేగంతో రోజూ ముప్పై నిమిషాల పాటు నడవడం ప్రయోజనకరంగా ఉంటుంది. ఏదైనా వాకింగ్ గ్రూపులో చేరితే రోజూ నడవాలనే ఉత్సాహం కూడా వస్తుంది. ఒక్కసారి మీరు నడవాలని నిర్ణయించుకున్న తర్వాత అది మీ జీవితంలో భాగంగా మారుతుంది.
అందరికీ నమస్కారం అండి. రామచంద్రపురం పట్టణంలో ఉన్న స్థానిక జూనియర్ కాలేజీ గ్రౌండ్లో ఫ్రెండ్స్ తోటి అలాగే అలాగే వాకింగ్ క్లబ్ అనే ఒక అసోసియేషన్లు పెట్టి ఈ గ్రౌండ్లో ప్రతిరోజు పొద్దుట సాయంత్రం కూడా వేలాది మంది ఆరోగ్యం గురించి ఎక్కువ శ్రద్ధ. ఈ వాకింగ్ వలన ఉపయోగాలు ఏంటంటే ఎక్కువ చిన్న వయసులో హార్ట్ అటాక్లు, అలాగే షుగరు ఇవన్నీ కూడా వస్తున్నాయి. దాన్ని మనం అధిగమించాలి అంటే ప్రతిరోజు వాకింగ్ చేయాలి. చేస్తేనే అది వాళ్ళ యొక్క ఆరోగ్యం మన కంట్రోల్లో ఉంటుంది. ఫాస్ట్ ఫుడ్ ఎక్కువగా తింటున్నారు, ఆ దానివల్ల కూడా హార్ట్ అటాక్ మెయిన్ ఇదవుతుంది. ఈ వయసు వచ్చే వరకు కూడా చిన్నప్పుడు మనం తినే ఫుడ్ ఏదైతే తింటున్నామో దానివల్ల పూర్వకాలం ఏ రకమైన జబ్బులు లేవు. ఇప్పుడు ఏంటంటే శారీరక బలం లేదు. ఏ స్కూల్లో పిల్లలైనా సరే అప్పుడు మా చిన్నప్పుడైతే మేము ఇవి గ్రౌండ్లో వచ్చి ఆడుకునే వాళ్ళం. ఈ కార్పొరేట్ కాలేజీలు స్కూల్స్ వచ్చిన తర్వాత వాళ్ళకి గ్రౌండ్ లేక, ఫిజికల్ ఎక్సర్సైజ్ లేక ఓన్లీ చదువు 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 అనే మీదే ఉంటున్నారు తప్ప మనం ఎట్టి పరిస్థితుల్లోనూ పిల్లలకు కానీ పెద్దలకు కానీ నడి వయసు వాళ్ళకి కానీ మనం ముఖ్యంగా చెప్పేది శారీరక శ్రమ ఉంటేనే మనం మన జీవన శైలి చాలా బాగుంటది. అందువలన ప్రజలందరూ కూడా విజ్ఞప్తి ఏంటంటే ప్రతిరోజు ఒక ఇరవై నిమిషాల నుంచి ముప్పై ముప్పై నిమిషాల వరకు ఈ వాకింగ్ చేస్తే మనం ఆరోగ్యంగా ఉంటాం, యువతరంగా తయారవుతుందని మరొక్కసారి మీ అందరికీ విన్నపం. రోజు ఏదో రకంగా జ్ఞానము, వాకింగు, లేకపోతే ఫిజికల్ ఎక్సర్సైజ్ ఏదో గేము ఆడి అందరూ కూడా తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని మరొక్కసారి.
రామచంద్రపురం నగర ప్రజలందరికీ మా వాకింగ్ అసోసియేషన్ తరపుని నమస్కారములు. ఎందుకంటే పేర పేరాజ్ పంతులు గారి గ్రౌండ్లో ఈ రామచంద్రపురం నగర ప్రజలకు ఒక బంగారమైన గిఫ్ట్. ఎందుచేతనగా ఇక్కడ ప్రతిరోజు కొన్ని వందల మంది యోగా అయితేనే, జిమ్ అయితేనే, వాకింగ్ అయితేనే, ఏదైనా ఇక్కడ ఎక్సర్సైజులు, ఇంకా చక్కనటువంటి ఈ రామచంద్రపురం నగర ప్రజలకు ఈ యొక్క చాలా గిఫ్ట్గా ఈ ఈ గ్రౌండ్ చాలా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే రోజు వాకింగ్ చేయడం వల్ల కనీసం ఒక ఫార్టీ మినిట్స్ వాకింగ్ చేస్తే బీపీ కానీ, షుగర్ కానీ, గ్యాస్ట్రిక్ ట్రబుల్ కానీ ఇవన్నీ కూడా కంట్రోల్లో ఉంటాయి. మీరు ఈ నలభై నిమిషాలు వాకింగ్ చేయడం, నెక్స్ట్ జిమ్ ఉంది, మీ యొక్క శారీరక బలాన్ని బట్టి జిమ్ చేయడం, లేకపోతే మీ యొక్క అంటే వయసుని బట్టి వాకింగ్ చేయడం, ఇవన్నీ ఉన్నాయి. కానీ నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే వాకింగ్ ఒకటి పెట్టుబడి లేనిది వాకింగ్.
నమస్కారాలు. రామచంద్రపురం రామచంద్రపురం పుర ప్రజలకు ఒక చిన్న విజ్ఞప్తిలాగా తెలియజేయాలని చెప్పి ఉద్దేశంతో ఈరోజు మీకు తెలియజేస్తున్నాను. ఈ కృత్తివెంటి పేర్రాజు పంతులు గారు ఇచ్చిన ఈ గ్రౌండ్ లో ఎంతో మంది వాకింగ్ చేసుకుంటూ, జిమ్ చేసుకుంటూ, ఇంకా ఇతరితర వ్యాయామాలు చేసుకుంటూ ఎంతో ఆరోగ్యంగా ఉండటానికి సహకరించిన పేర్రాజు పంతులు గారికి చాలా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేయాలి మనం అందరం. ఎందుకంటే ఈ రోజుల్లో ప్రతి వాళ్ళు కూడా అనారోగ్య బారిన పడుతున్నారు. వారు పడటం వల్ల వాళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్ళటం, విపరీతమైన డబ్బులు ఖర్చు పెట్టుకోవటం, ప్రతిరోజు ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. డాక్టర్ గారు కూడా ప్రతిరోజు మీరు వాకింగ్ చేస్తున్నారా లేదని ఫస్ట్ క్వశ్చన్ అదే అడుగుతున్నారు. కొంతమంది అయితే చేస్తున్నా ఉంటున్నారు, కొంతమంది చేయలేక ఎన్నో కారణాల వల్ల రాలేకపోతున్నారు. కాబట్టి ప్రతి వారు కూడా ఈ రోజులు బట్టి, ఈ ఆహారాన్ని బట్టి, ఇప్పుడు తీసుకునే ఆహారాన్ని బట్టి ప్రతి వాళ్ళు కూడా ఈ గ్రౌండ్ను ఉపయోగించుకుని వివిధ రకాలైన ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు, లేని వాళ్ళు, ప్రతి వాళ్ళు కూడా ఈ వాకింగ్ చేయటం కానీ, జిమ్ చేయటం కానీ, ఇంకా చిన్న చిన్న బ్యాడ్మింటన్ కోర్టు ఉంది, ఇంకా చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తున్నారు ఇక్కడ. ఇవన్నీ చేసుకున్నట్లయితే మీ ఆరోగ్యం మీ చేతిలోనే ఉంటుంది.
రామచంద్రపురం ప్రజలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాను. ఇప్పుడు నా వయసు నేను ఇరవై సంవత్సరాలు అయింది నేను రిటైర్ అయ్యి. ఈ ఇరవై సంవత్సరాల నుంచి ఈ గ్రౌండ్లో వ్యాయామం చేస్తూ, వాకింగ్ చేస్తూ, అనేక విధాల ఎక్సర్సైజులు చేస్తూ మా నాకు నాకు సహచరులైనటువంటి కొంతమందికి అభ్యర్థులకి ఈ ఎక్సర్సైజులు నేర్పిస్తూ, నేర్పిన ఎక్సర్సైజులన్నీ కూడా వాళ్ళ వీళ్ళలో వీరిలో ఒకరు శ్రీ దుర్గారావు గారు అని ఆయనకి ఈ యొక్క స్ట్రోక్ రావటానికి చిన్నగా స్ట్రోక్ వచ్చింది. ఆ స్ట్రోక్ కూడా డాక్టర్ గారు పరిశీ పరిశీలించి పరీక్ష చేసి, మీకు ఈ స్ట్రోక్ చాలా చిన్నదే, ఇలా రావటం గల కారణం మీరు ఎక్సర్సైజులు అయ్యి వాకింగ్ అయ్యి చేస్తున్నారు కదా, అందు గురించి దీనికి చాలా తక్కువ వచ్చింది, ఈయనకి ఏం ప్రాబ్లం లేదు, బాగుంటారు అని చెప్పేసి కొన్ని మందులు ఇచ్చి చేస్తున్నారు. ఈ ఎక్సర్సైజుల వల్ల నేను ఈ ఇప్పుడు డెబ్బై ఎనిమిది సంవత్సరాల వయసు పూర్తవుతుంది నాకు. అయినా కానీ నేను నాకు కాళ్ళు రెండు యాక్సిడెంట్ వల్ల ఇరిగిపోయినాయి, బాల్ రీప్లేస్మెంట్ అయింది, మోకాళ్ళ కింద మూడు ముక్కలు ఇరిగిపోయినాయి. ఇరిగిపోయినా సరే నేను శ్రమపడి ఊపిపట్టి కష్టపడి ఈ యో యోగా యోగా చేస్తాను. ఓ నాలుగు గంటలకు లేచి యోగా చేసి ఐదున్నర వరకు యోగా చేసి చిన్న చిన్న ఎక్సర్సైజులు ఆసనాలు వేసి ఒక లీటరు రోజు ఒక లీటరు వేడి నీళ్ళు తాగి, వేడి నీళ్ళు తాగటం వల్ల కడుపులో ఉన్న ఇదంతా మలినాలన్నీ కూడా శుభ్రమైపోతాయి. శుభ్ర అలా శుభ్రపడిపోయే వాళ్ళు నేను మంచి ఆకలితో ప్రతిరోజు కూడా ఆకలి లేదనే శబ్దం లేదు. నాకు మోకాళ్ళ నొప్పులు కానీ కాళ్ళ నొప్పులు కానీ ఏమీ లేవు. రెండు కాళ్ళు ఇరిగిపోయినా కానీ నేను ఎక్సర్సైజ్ చేయటం, అందరికీ తెలియపరచడం, కొంతమంది తెలియకపోతే నేర్పించడం కూడా జరుగుతుంది.